నమస్తే, నేను మీ వెంకీ. గత రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారంటే ఇష్టం, ప్రేమ, అభిమానంతో ఒక చిన్న పాప జగనన్నని జగనన్న సెల్ఫీ ఇవ్వండి అన్న అని చెప్పి అడగడం జరిగింది. జగనన్న కూడా సెల్ఫీ ఇవ్వడం జరిగింది. అదందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంతవరకు బాగానే ఉంది. ఇదంతా చూసిన కొంతమంది కూటమిలో ఉండే అర్ధ రూపాయికి పావలకి అమ్ముడుపోయిన కొంతమంది లుచ్చ నా కొడుకులు ఆ పాపని ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏమని ట్రోల్ చేస్తూ ఉన్నారంటే, ఆ పాప ఎక్కడో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతూ ఉంది, ఒక అపార్ట్మెంట్ చూపించేసి ఆ అపార్ట్మెంట్ మొత్తం వాళ్ళదే అని చెప్పి కొంతమంది కూటమిలో ఉండే అర్ధ రూపాయికి పావలాకి అమ్ముడుపోయిన లుచ్చ నా కొడుకులు చెప్తా ఉన్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. నిజానికి ఆ పాప రవీంద్ర భారతి స్కూల్లో చదువుతూ ఉంది. ఆ పాప ఆ అపార్ట్మెంట్లో ఒక అద్దెకి ఉంటుంది. వాళ్ళ నాన్న ఒక చిన్న షాప్లో పనిచేస్తాడు. వాళ్ళ మదర్ ఒక ప్రైవేట్ కాలేజీలో ఏదో చిన్న జాబ్ ఏదో చేసుకుంటా ఉంది. ఇవన్నీ వదిలేసి ఒక చిన్న పాపని కూడా వీళ్ళు కూటమిలో ఉంటే అర్ధ రూపాయికి పావలాకి అమ్ముడుపోయిన లుచ్చ నా కొడుకులు ట్రోల్ చేస్తూ ఉన్నారు. గత సంవత్సరం కూడా గీతాంజలి అని చెప్పి ఒక అమ్మాయిని కూడా ఈయన చెత్తనాయాళ్ళు ట్రోల్ చేసి ఆ అమ్మాయిని కూడా ఇలాగే హింసించి సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులన్నీ పెట్టేసి ఆ ఆ అమ్మాయిని కూడా చంపేయడం జరిగింది. ఇంకా ఇలాంటివి ఆడబిడ్డల్ని ఎంతమందిని చంపేస్తారా పిచ్చి నా కొడకల్లారా.